అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. గ్రహణం అయిన మరుసటి రోజు మనం మొత్తం ఇల్లంతా కూడా కడుగుళ్ళు, ఈ పనులు అన్నీ కూడా ఉంటాయి కదండి. ఈరోజు ఉదయమే ఈ పనులన్నీ పెట్టుకున్నాను. ముందుగా అయితే టెర్రస్ మీదకి వెళ్ళి ఒకసారి చిలకలకి ఫుడ్ వేసేసి కొద్దిసేపు అయితే ఈ చిలకల్ని చూసుకోవటానికి కూర్చున్నానండి. ఇంత బిజీలో కూడా వీటిల్ని ఎందుకు చూసుకుంటూ కూర్చున్నానంటే, టెర్రస్ మీదకి త్వరలో సోలార్ ప్యానల్స్ వచ్చేస్తున్నాయి. ఇక ఈ చిలకలు రావన్నమాట అండి. అవి వచ్చినప్పుడైనా కనీసం చూసే ఆనందపడచ్చు అని చెప్పి కొద్దిసేపు అయితే ఆ చిలకల్ని చూస్తూ ఈ గెస్ట్ రూమ్లోంచి చూస్తూ కూర్చున్నాను అనమాట అండి. వీటిల్ని చూసి ఆనందించే అదృష్టాన్ని కొద్ది కాలమే ఇచ్చాడు ఎందుకో అని అనిపిస్తుంది అనమాట అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్యానల్స్ వేయిస్తే చిలకలు రావు కదా. భగవంతుడు ఏది ఇచ్చినా ఆయన ఇష్టానుసారం జరుగుద్ది కానీ మన ఇష్టానుసారం జరగదు కదండి. అలా మనసుకి సర్ది చెప్పుకున్నా కొంచెం రేపటి నుంచి ఈ చిలకలు రావు ఈ ప్యానల్స్ పెట్టిన తర్వాత అని అనుకుంటే మాత్రం చాలా బాధ కలుగుతూ ఉన్నదండి.
Good morning.
Good morning. కడుగుళ్ళు, గ్రహణం కడుగుళ్ళు. కాలు గట్టిగా వెయ్యి, అంతా తడిగా ఉంది, కొద్దిగా హెల్ప్ చేయాలి.
చేస్తాను తప్పకుండా. ఏం చేయాలో చెప్పు.
రండి, పనులు చెప్తాం. ఇలా అడగాలే కానీ ఎందుకు చెప్పాం. మా మరిది గారు ప్రోటీన్ షేక్ చేస్తున్నారు చూడండి, నాకు హెల్ప్ అనమాట. అగారో న్యూట్రీ బ్లెండర్లో షేక్ చేస్తామన్నమాట. ఇది యూజ్ చేయటం చాలా ఈజీ అనమాట అండి. ఇలాగా పెద్దది చిన్నది రెండు ఇస్తారు. దీనిలో మనం ఇది ఫిట్ చేసేసుకుని జస్ట్ అంతే, టక్ అయిపోయింది. స్విచ్ చేయటం, ఆన్ చేయటం, ఆన్. రెండు లెవెల్స్ ఉంటాయి, స్పీడ్, స్లో.
పాస్.
అయిపోయిందండి, జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది అంతే. ముగ్గురం కూడా షేక్ తాగేస్తాం, ప్రోటీన్ షేక్. ఈ అగారో న్యూట్రీ బ్లెండర్ చిన్న చిన్న మిక్సీ చేసుకోవటానికి, ఇలాగ షేకులు చేసుకోవటానికి అన్నిటికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. పెద్ద ప్రైస్ కూడా ఏమీ ఉండదు కాబట్టి ఒకటి ఇలాంటిది కిచెన్లో ఉంచుకోవటం అవసరం. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి.
ఒక్కో రోజు చాలా పని ఉంటుందండి. ఆ పనికి తగినట్లుగా మనం సరైన ఫుడ్ తీసుకోలేదనుకోండి, మూలాన పడే ప్రమాదం ఉంటుంది. అందుకనే మేము ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటామనే చెప్పాలండి. ముఖ్యంగా ఇలాగా ఇప్పుడు ఈ గ్రహణం కడుగుళ్ళని ఈ వేళ ఉదయం లేచిన దగ్గర నుంచి పనులే పెట్టుకున్నాను. కానీ టిఫిన్ చెయ్యాలి అంటే తలస్నానం చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేస్తామన్నమాట అండి. అందుకనే ఇప్పుడు పనులు చేసుకోవటానికి కొంచెం ఓపిక రావటానికి ప్రోటీన్ షేక్ తాగేసామన్నమాట అండి. ఇక ఇవి వెంటనే కొద్దిగా వాటర్ తోటి కడిగేసేసి పక్కన పెట్టేసేస్తానండి. ఎందుకంటే ఇవి కనుక ఎండిపోయిందనుకోండి తోమటం కష్టం అవుతుంది. అందుకనే మేము ఈ షేక్ చేసుకున్న వెంటనే కడిగేసి పక్కన బోర్లించి పెట్టేసేస్తాను అనమాట అండి. ఇక గార్డెన్లోకి వచ్చి మొక్కలకి నీళ్లు పోస్తూ ఈ పాత్ తులసమ్మ దగ్గర అంతా కడిగేస్తూ కృష్ణయ్యకి కూడా గ్రహణం స్నానం చేయించేస్తున్నానండి. సాధారణంగా మొక్కలకి నీళ్లు వేసేటప్పుడే కృష్ణయ్య మీద కూడా నీళ్లు వేస్తాం అనమాట అండి. అదే ఆయనకి స్నానం చేయించినట్లుగా ఒక అభిషేకంలాగా అలాగా నేను భావిస్తూ ఉంటాను. సరే మా వారు నేను వేస్తానులే నువ్వు వెళ్ళు అని అన్నారు. ఇలా కృష్ణయ్యకి స్నానం చేయించేటప్పుడల్లా అండి ఒకే పాట పాడుకుంటానండి, ఒకే చరణం అనమాట. లాలా పోసేద చిన్ని పాలుడ నిన్ను ఉయ్యాలలో ఊపి జోలా పాడేదరా కృష్ణమ్మ కృష్ణమ్మ గోపాల బాల కృష్ణమ్మ నందా కుమార కృష్ణమ్మ నవ నీత చోరా కృష్ణమ్మ. ఈ పాట పాడుకోవటం వల్ల ఏమోనండి, నవనీతం అంటే వెన్నముద్ద పట్టుకున్న కృష్ణయ్య కూడా మన ఇంటికి వచ్చాడు కదా. ఇవన్నీ కూడా మన భావనండి. భక్తి అంటేనే ఒక భావం. ఇదంతా కూడాని ఈ భావం వల్ల మనం ఆనందం పొందుతున్నాము అంటే మంచి విషయమే కదా. ఆనందంగా ఉండటానికి, అందున భగవంతుని ద్వారా ఆనందం పొందటానికి బోలెడన్ని మార్గాలు ఉన్నాయండి. ఇటు కృష్ణయ్యలతో పాటు నాకు ఇటు పక్కన బుద్ధుడి బొమ్మ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా నీళ్లు పోసేసి, అంటే బుద్ధుడికి కూడా స్నానం చేయించేసాం. అలానే మన ఇంటికి స్వాగతం పలుకుతున్నట్లుగా అటు ఇటు ఉండే రెండు గజరాజులు ఉంటాయి కదండి, ఈ ఏనుగులకి కూడా, ఈ ఏనుగులకి ప్రతిరోజు అభిషేకం జరుగుతూనే ఉంటుందండి. ప్రతిరోజు పిన్నిగారు కడిగేస్తారు. ఇక ఈరోజు ప్రత్యేకించి కడుగుళ్ళు కాబట్టి, గ్రహణం కడుగుళ్ళు కాబట్టి మొత్తం ఈ బొమ్మలు, గార్డెనే కాదండి వరండా అన్నీ కూడా కడిగేస్తున్నాము. పనిలో పని వరండాతో పాటుగా నేను ఈ వెహికల్స్ కూడా కడిగేసేసానండి. అక్కడే ఉంటాయి మాకు బళ్ళన్నీ కూడాని, వాటిని కూడా కడిగేస్తూ ఉన్నాను. ఉదయమే ఎవరి పని వాళ్ళదండి, మనకి మాత్రం ఈ పనులు తప్పవండి. మా వారు పర్లేదు కొద్దిగా హెల్ప్ చేశారు. మా మరిది గారు ఆయన చేసే హెల్ప్ ఏదో ఆయన చేసి ఆయన గ్రౌండ్కి బయలుదేరారనమాట. ఏది ఏమైనా మన ఆడవాళ్ళకి ఉన్నన్ని పనులు ఇంకెవ్వరికీ ఉండవండి. నిజానికి పాపం పిన్ని గారు సాయం చేస్తూ ఉన్నారు. నరసమ్మని కూడా మార్నింగే వచ్చేయమని అన్నాను.
కానీ ఇప్పటి వరకు రాలేదు. సరే వస్తాను అంది కాబట్టి తను వస్తుందిలేండి. వరం మాత్రం లేటుగానే వస్తుంది, 10, 10:30కే వస్తుంది. వరానికి పిల్లలు ఉంటారనమాట అండి. వాళ్ళ ఆయన్ని పిల్లల్ని పంపించేసుకుని అప్పుడు వస్తుంది అనమాట. అందుకే అంటున్నా, మన ఆడవాళ్ళకి మాత్రం ఎవ్వరికైనా సరే అండి, పని లేకుండా ఎవ్వరూ ఉండరండి. పొద్దున్న లేచింది మొదలు అష్టావధానం శతావధానం లాగా అన్ని చేతులతో అన్ని పనులు చేసేస్తూ ఉంటాము. ఇక బయట ఈ కడుగుళ్ళ పనులన్నీ పూర్తి చేసుకుని ఇక స్నానం చేసి దీపారాధన అన్నీ చేసుకోవాలన్నమాట అండి. లోపలికి వెళ్తుంటే గోమాలక్ష్మి వచ్చింది. ఆవిడికి కూడా ఆహారం పెట్టి, ఇవన్నీ మన పనులేనండి. ఇందులో ఏ ఒక్క పని కూడా స్కిప్ చేయటానికి లేదండి. కొంచెం ఏమన్నా హెల్ప్ చేస్తే జెంట్స్ కొద్దిగా మనకి ఆనందం అనమాట అండి. అంతే తప్ప ఓ బోలెడంత సాయం చేసినట్టేమీ కాదు. ఇక ఈ పనులన్నీ చూసుకుని స్నానం చేసి వచ్చి మనకి బయట గణపయ్య కూడా ఉంటాడు అనమాట అండి. గణపయ్యకి కూడా అభిషేకం చేసేసుకున్నాను. అంటే ఆయనకి కూడా గ్రహణం స్నానం చేయించాను అనమాట అండి. స్వామి మేడలో ఉన్న పాత పత్తి మాల అనమాట అండి, దూదితో చేసిన వస్త్రం లాంటిది. అవన్నీ తీసేసాను, బాగా తడిచిపోయినాయి కదండి, వేరే చేసుకోవాలి. నేను స్నానానికి వెళ్ళినప్పుడే నరసమ్మ కూడా వచ్చిందనమాట అండి. ముందు ఇంట్లో దేవుడి గది పని చూడమన్నాను. దేవుడి గది అంతా క్లీన్ చేసేస్తే ముందు దీపారాధన చేసుకుంటే మిగతా పనులన్నీ చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో. మొత్తానికి ఈ గ్రహణం గ్రహణం అని చెప్పి చెప్పి అండి, గ్రహణం పనులైతే మామూలుగా ఇవ్వనమాట అండి. ఉదయం లేచింది మొదలు ఒక మిషన్ లాగా వర్క్ చేస్తూనే ఉన్నామండి. ఇక పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని అన్నీ సర్దుకునేసరికి గంటం పావు టైం పట్టిందండి. ఆ తర్వాత తెల్లని కలువ పువ్వులు ఉన్నాయి, పువ్వులతో అలంకరిస్తూ ఉన్నాను. ఏమండి, నాకు ఒక డౌట్ ఎప్పుడూ వస్తూ ఉంటుంది, గ్రహణం మనకి మాత్రమే ఉంటుందా, ఇతర దేశాల్లో కూడా ఉంటుందా? అయితే మనమైతే గ్రహణానికి ఇవన్నీ పరిహారాలు పాటిస్తూ ఉంటాం కదా, ఇతర దేశాల్లో కూడా పాటిస్తారా? అసలు వాళ్ళు పట్టించుకుంటారా పట్టించుకోరా? ఇదైతే నాకు చాలా డౌట్ వస్తూ ఉంటుందన్నమాట అండి. కానీ ఒకటైతే నిజమండి, గ్రహాల కదలికల్ని బట్టి మంచి చెడు ఉంటాయి అనేది నేను కొంత మటుకు నమ్ముతానండి. మరీ మూఢనమ్మకంగా కాదు, కానీ గ్రహాల నడకని బట్టి మనకి జరుగుతూ ఉంటాయి, ఆనందంగానే దుఃఖంగానే మంచి చెడు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అనేది మాత్రం నేను నమ్ముతానండి. అందుకనే జాతకాలను కూడా నమ్ముతాను.
అలా అని చెప్పి మరీ లోతుగా వెళ్ళిపోయి మూర్ఖంగా నమ్మక్కర్లేదు కానివ్వండి. మనకి జరిగే మంచి చెడుల మీద ఈ గ్రహాల ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మరీ గ్రహశాంతులు అలాంటివి ఏమీ కాకపోయినా కొంచెం ఇటువంటివన్నీ శుభ్రం చేసుకోవటం, మనకి చేతనైనంతలో దాన ధర్మాలు చేయటం, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండటం, మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకుండా ఉండేలా చూసుకోవటం, ఇది మాత్రం నిజంగా భగవంతుడికి చేసే పూజతో సమానం అనే అనుకుంటానండి నేను. ఇవన్నీ మనం ఆచరించాలి అనుకుంటే చక్కగా ఆచరించగలం. ఇటువంటివి మాత్రం చేస్తూనే ఉంటానండి. అన్నిటికీ మించి పూజా గదిలో ఉదయం సాయంత్రం ఒక గంట గంట సేపు కూర్చుంటానండి. అంటే అందరికీ వీలవ్వకపోవచ్చు, కనీసం అరగంట, పావు గంట, కనీసం 5 నిమిషాల సేపు అయినా సరే అండి, భగవంతుని ముందు అన్నీ మర్చిపోయి కూర్చోగలిగితే అంతకు మించిన ఆనందం కానీ అంతకు మించిన భక్తి కానీ మరొకటి ఉండదండి. ఏది ఏమైనా మన పెద్దలు చెప్పిన బాటలో నడవటం శ్రేయస్కరం అండి. ఇప్పుడు బాగా మనకి నాలెడ్జ్ ఎక్కువైపోయి ప్రతి విషయం తెలిసిపోతుందండి. పూర్వం అయితే ఇన్ని విషయాలు ఏం తెలిసేది కాదు. గ్రహణం కూడా ఇవాళ గ్రహణం అంట కడుపుతోటి ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా ఏమీ కాదు, మొత్తం అందరూ జాగ్రత్తగా ఉండటం, అందరూ పరిహారాలు చేయటం ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి కదా. పోన్లేండి, మంచి విషయమే కదా. అంటే తద్వారా మనం కూడా ధైర్యంగా ఉండొచ్చు. అంటే అది అన్ని విషయాలు మనకి తెలిసినప్పుడు అంతో ఇంతో భయపడుతూ ఉంటామండి. అటువంటి భయాలు లేకుండా ధైర్యంగా ఉండాలి అని అంటే మనం ఇలాంటి పరిహారాలు ఇవి కూడా మనకు తెలిసినంతలో చేసుకుంటూ ఉన్నామనుకోండి, ధైర్యంగా ఉండొచ్చండి. ఇవన్నీ మనం ఆనందంగా జీవించటానికేనండి. మనం ఆనందంగా జీవించటం అంటే మన వల్ల ఎదుటి వాళ్ళు కూడా అంతో ఇంతో ఆనందంగా ఉండాలి, అంతే అండి. అంతకు మించిన గొప్ప విషయం మరొకటి ఏమీ లేదు. ఇక ఈరోజు కార్యక్రమాలన్నీ ఇలాగ అయినాయి కదండి. ఇక ఇంతలో లక్ష్మి కూడా వచ్చింది. మొత్తం బట్టలు చూసారా, పెద్ద మేటు ఉన్నాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా రేవుకు వేసేస్తున్నాను. ఇక ఈరోజు గ్రహణం పనులన్నీ ఈ విధంగా చేసుకున్నాను అనమాట అండి. ఓపిక ఉన్నా లేకపోయినా మనకి తెలిసింది కాబట్టి, అంటే నాలెడ్జ్ పెరిగిపోయే కొద్దీ పనులు కూడా పెరిగిపోతూ ఉంటాయండి. నాకు ఆ విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉన్నది. ఏమీ తెలియనప్పుడు ఏమీ చేసుకునే వాళ్ళం కాదు, ఇప్పుడు అన్నీ తెలిసినాయి కాబట్టి అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఏది ఏమైనా కూడా అంతో ఇంతో జాగ్రత్తగా ఉండటం అనేది మంచి విషయమే కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.